నవ్వుకుంటుంది. మహావిష్ణువు ఇలా చూశాడు. చూసి, లక్ష్మి ఎందుకు అలా నవ్వుతున్నావు, నాకు చెప్తే నేను నవ్వుతాను కదా అన్నాడు. ఏం లేదులే స్వామి అని పాదాలు ఒత్తుకుంది. పర్లేదు నాకు చెప్పు, నేను నవ్వుతాను, ఇలాగే ఎంతసేపు పడుకోగలను అన్నాడు. ఏం లేదే స్వామి అన్నది. పర్లేదు చెప్పు అన్నాడు. అంటే ఏం లేదు స్వామి, భూమి వైపు చూశాను, భూలోకంలో ప్రజలందరినీ చూశాను, మీకేమైనా బాధ అవుతుందేమో, నిన్ను ఆరాధించే వాళ్ళకంటే నన్ను ఆరాధించే వాళ్ళే ఎక్కువ ఉన్నారు స్వామి అన్నది. భూలోకంలో నిన్ను ఆరాధించే వాళ్ళకంటే నన్ను ఆరాధించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు స్వామి అన్నది. అనగానే స్వామి కూడా చురుక్కుమనిపించింది మహావిష్ణువు. అనిపించి, అవును దేవి, కాకులు అంతటా ఉంటాయి, మరి కలహంసలు ఎక్కడో మానస సరోవరంలో ఉంటాయి అన్నాడు. అమ్మవారికి చాలా కోపం వచ్చేసింది. చిరునవ్వుతో ఉండేటువంటి మోమనేది ముడుచుకుపోయింది. ముడుచుకుపోయి, ఏంటి స్వామి ఎలా అంటారు అంటే, నీ భక్తులేమో కలహంసలా, నా భక్తులందరూ కూడాను కాకులా అన్నది. అలాని కాదు కానీ చెప్తున్నాను, ఎప్పుడు నీ భక్తులే ఉన్నారంటున్నావు కదా, నా భక్తులు కూడా ఉన్నారు, ఉండకుండా ఎలా ఉంటారు? నాకు ఒక్కరు కావాలి, ఒక్కరు కనపరావడం లేదు స్వామి, చూపించండి అన్నది ఆవేశంతో. అంటే చూపించమంటే చూపిస్తాను, ఒక్కరిని చూపించండి చూద్దామన్నది. తప్పకుండా చూపిస్తాను. కాశీక్షేత్రంలో ఉన్నాడు. కాశీక్షేత్రంలో ఎవరు? రామానంద స్వామి అని. సరే, అతడు ఎంత పవిత్రుడో, ఎంత పునీతుడో, ఎంత భక్తుడో నేను చూసి వస్తాను అని చెప్పేసి బిరబిరా లేసి అదితి భూలోకానికి వచ్చేసింది. వచ్చేసి ఆ కాశీక్షేత్రంలోకి చేరుకున్నది. రామానందని పరిశీలించింది. ఆ రామానంద స్వామి పరమ గురువు, పరమ సద్గురువు. ప్రతిరోజు 4 గంటలకు నిద్రలేస్తాడు, గంగానదికి వెళ్తాడు. వారణాసి క్షేత్రం ప్రవహిస్తున్నదే గంగానది, పరమ పునీతమైనటువంటి పావన గంగ. ఆ పునీతమైన గంగలో స్నానం చేస్తాడు. తాను రాముడంటే ఇష్టం కాబట్టి రామ మందిరాన్ని కట్టుకొని చిన్నగా తన ఆశ్రమంలో రాముని ఆరాధన చేస్తాడు. ఓ సరే అని చెప్పి చూద్దామని పరీక్షించడం కోసమని రామానంద స్వామి నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉంటే మార్గ మధ్యంలో గులాబీ పూల తోట ఏర్పాటు చేసింది మహాలక్ష్మీ దేవత. గులాబీ పూల తోట విరగగాసినాయి. చూస్తే ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నాయో రంగురంగుల పువ్వులు. ఆ తలతల వాడుతూ ఉంది, ఎంతో గుమగుమలాడుతూ ఉన్నాయి ఆ పుష్పాలన్నీ కూడాను. అరే పోయేటప్పుడు కనిపించలేదు, వచ్చేటప్పుడు ఎలా వచ్చాయి? ఈరోజు చీకట్లో రామనామం జపం చేసుకుంటూ పోయానులే, గమనించిందను అని చెప్పేసి మార్గమధ్యంలో కనబడగానే ఆ రామానంద స్వామి ఆ పువ్వులను చూడగానే తన రామచంద్రుడి పాదాలు గుర్తుకొచ్చాయి. భక్తులకు ఎప్పుడు గుర్తుకొస్తాయి?
భగవంతుని తత్వమే గుర్తుకొస్తుంది. ఎవరి ఇష్టమో వాళ్ళే గుర్తుకొస్తారు, ఎవరికైనా అంతే కదా. ఆ రామానంద స్వామికి రాముడి ఇష్టం కాబట్టి రాముని పాదాలు గుర్తుకొచ్చాయి. ఇంత అందమైన పుష్పాన్ని నా రాముని పాదాలకు అలంకరించాలి అని చెప్పేసి ఒక రోజా పువ్వు, ఒక గులాబీ పువ్వు అలా తుంచుకున్నాడు. తుంచుకోగానే టక్కున అమ్మవారు వచ్చేసింది, మారు వేషంలో, తోటమాలి రూపంలో వచ్చింది. ఎవరయ్యా అక్కడ నా తోటలోకి ప్రవేశించి దొంగతనం చేస్తున్నారు ఎవరక్కడ అన్నది. అయ్యయ్యో అమ్మా క్షమించు తల్లి, ఇది నీ తోట నాకు తెలియదమ్మా, మార్గమధ్యంలో పుష్పాలు కనపడ్డాయి, పుష్పాలు చాలా అందంగా కనపడితే నా రామచంద్రుని సమర్పిద్దామని అనుకున్నాను, మీరు దొంగతనంగా భావించేటట్టు ఆ కలంకం నాకు వద్దు తల్లి, పుష్పం నువ్వే తీసుకున్నా వెళ్ళు అని చెప్పేసి ఆ పుష్పాన్ని ఆమె చేతికి ఇచ్చేశాడు. వచ్చేస్తుంది తన కొద్ది తాను. దొరికింది అమ్మవారికి ఒక నొసుగు దొరికింది. ఇతను దొంగతనం చేశాడు, చెప్పకుండా తీసుకుంటే దొంగతనమే. దారి పక్కన పోతున్నాం కదా, శనగ చెట్లు ఉన్నాయి, శనగకాయ చెట్లు ఉన్నాయి, కందికాయలు ఉన్నాయి, కంది చెట్లు ఉన్నాయి అని చెప్పేసి దారి పక్కనే ఉంటాయి. యజమాని అంటే అడిగి ఇప్పించుకుంటే తప్పు లేదు, నువ్వు అడగకుండా తీసుకుంటే శనగకాయలు తీసుకుంటే దొంగతనమే. అది బుద్ధి మారిపోతా తింటే. కాబట్టి అలా ఎవరు ముట్టుకోకూడదు. అడిగి తీసుకుంటే దోషంలే, అడగకుండా తీసుకుంటే తినే వస్తువేలే ఏం తీసుకుంటే ఏమి మాట్లాడకూడదు, దోషమే, దొంగతనమే అని అమ్మవారు అంటుంది. ఇక్కడ తీసుకుపోవాలనుకునేది రామచంద్ర దగ్గరికి, నేను తన సొంతానికి కూడా కాదు. కానీ అమ్మవారు ఆ విధంగా కలంకం వేసింది. నేరుగా అక్కడి నుంచి అమ్మవారు ఎక్కడికి వచ్చింది? వైకుంఠానికి వచ్చేసింది. వైకుంఠానికి పోయి, అక్కయ్యా వినక్కయ్యా, అది ఎప్పుడు నాకు ఎన్ని ఫోన్లు వచ్చినా తెలుసు అక్కయ్య.